దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే బ్రదర్ గారు మాకు దైవజనులకి వందనాలండి. ఇక్కడున్న అందరికీ కూడా నా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే రెండు వేల ఇరవై మూడు నుంచి బ్రదర్ గారు మాకు లైవ్లో చూస్తున్నాము. అయితే మెడికి బ్రదర్ గారు చెప్తారు, ఏ సమస్య వస్తే ఆ సమస్యనే ఎత్తకూడదని చెప్తారు. ఎందుకంటే దానికోసమే ఏ ఒకసారి నా ఇంట్లో చిన్న ప్రాబ్లం వచ్చింది, బ్రదర్ గారికి నేను ఫోన్ చేశాను. ఆ సమస్యను ఎత్తకమ్మా, దేవునికి thank you Jesus చెప్పాలి, స్తోత్రం చెప్పాలి అలాగని చెప్పారు. సరే అని చెప్పి ఇంక అప్పటి నుంచి కూడా చేయట్లేదు. నైట్ టైం అయితే నెలకొకసారి ఆన్లైన్లో మేము పాల్గొంటున్నాము. అయితే ఒక్కొక్కసారి అయితే టైం బట్టి ఒకవేళ నిద్రకి తట్టుకోలేకపోతే ఒంటిగంట అలా ఉండి మేము పడుకుని పోతున్నాను. అయితే నేను ఎన్నోసార్లు హైదరాబాద్ వెళ్ళడానికి చూశాను ఇలా ఇలాగ నైట్ ప్రేయర్ కోసం, కానీ నాకు అవకాశం కుదరలేదు. మళ్ళీ మొన్న రాజమండ్రి కూడా రాజానగరం మీటింగ్స్కి వచ్చారు. అక్కడున్న మా ఫ్రెండ్స్కి కూడా చెప్పాను, మీరు మీటింగ్స్కి వెళ్ళండి, రాజమండ్రిలో ఒక ఫ్రెండ్ ఉన్నారు, తర్వాత రాజానగరంలో కూడా ఉన్నారు. ఇలాగా నేను నైట్ టైము జాషువా గారు అని వింటున్నాను కదా, మీరు కూడా వెళ్ళండి అని వాళ్ళకి నేను చెప్పాను. తర్వాత మళ్ళీ నేను కూడా చాలా ఆశపడ్డాను. పన్నెండో తారీఖుని సంపూర్ణ రాత్రి లోగోస్ చర్చిలో, అంటే మాది గోపాలపట్నం అండి. అయితే దేవుడా ఎందుకు ఆశపడ్డాను ఈ విధంగా, మరి మమ్మల్ని సమకూర్చి ఈయన ఈరోజు ఇక్కడికి నడిపించారు దేవుడు. ఈ ఉపవాస ఈ యొక్క నైట్ ప్రేయర్లో పాల్గొనడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడని.